Prabhas మీద, ఆయన నటించిన Kalki సినిమా మీద నార్త్కు చెందిన క్రిటిక్స్, ట్రేడ్ అనలిస్టులు ముందు నుండే విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలోనే మళ్ళీ 1000 కోట్ల పోస్టర్ మీద కూడా ట్రోలింగ్ చేశారు. అలాగే ఫేక్ కలెక్షన్లు పెడుతున్నారంటూ Kalki సినిమా మీద ట్రోలింగ్ చేశారు. ఈ ట్రోలింగ్స్ వల్ల వైజయంతి సంస్థకు షాక్ తగిలినట్లుగా అయింది. ట్రోలింగ్ చేసిన వారిపైన పరువు నష్టం దావాను వేసినట్టుగా సమాచారం. దాదాపు 25 కోట్ల వరకు పరువు నష్ట దావా వేసినట్లుగా తెలుస్తుంది. అయితే Prabhas నటించిన Kalki సినిమా ఇప్పుడు కూడా బాక్స్ ఆఫీస్ వద్ద దుమ్ము లేపుతుంది. 1000 కోట్లకు పైగా కలెక్ట్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. Prabhas రెండవసారి ఈ ఫిట్ను సాధించాడు. అంతకుముందు బాహుబలి 2 తర్వాత మళ్లీ 1000 కోట్లను తన ఖాతాలో వేసుకున్నాడు. అమితాబ్ నటించిన సినిమాలో ఇదే మొదటి 1000 కోట్ల సినిమా కావడం గమనార్హం. అయితే ఈ సినిమాని కావాలనే కొంతమంది ట్రేడ్ వర్గాలు, అనలిస్టులు ట్రోలింగ్ చేస్తూ వస్తున్నారని Tollywood వర్గాలు తెలుపుతున్నాయి. కావాలనే హిందీ ట్రేడ్ వర్గాలు ఇవన్నీ ఫేక్ కలెక్షన్లని, వచ్చింది 800 కోట్లే అయితే మరో 200 కోట్లు ఎక్కువ చేసి చూపించారంటూ విమర్శలు చేశారు. Prabhas ను కూడా కించపరిచినట్టుగా కొంతమంది అనలిస్టులు కూడా వీడియోలు, ట్వీట్లు చేశారు. దీనిపైన వైజయంతి సంస్థ స్పందించింది. రివ్యూ, విమర్శలు ఒక స్థాయి వరకు పర్వాలేదు, కానీ స్థాయిని దిగజార్చేలా, కించపరిచేలా ఉండకూడదని తెలిపింది. వైజయంతి సంస్థ వేసిన ఈ కేసుని చాలా మంది సమర్థిస్తున్నారు. ఇలా కావాలని చేసే వారిని శిక్షించాల్సిందే అంటూ తమ మద్దతు తెలుపుతున్నారు. ఇప్పటికీ Kalki చిత్రం సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న విషయం తెలిసిందే.